Litha's Passion Worldకి స్వాగతం అండి. నేను లలితారెడ్డి. ఈరోజు మీకు ఒక ఫెర్టిలైజర్ తయారు చేశానండి. దాని గురించి చెప్దామని ఈ వీడియో చేస్తున్నాను. ఇంట్లో ఒక పెద్ద పుచ్చకాయ పాడైపోయింది. దాన్ని ఇంకా నేను ఫెర్టిలైజర్గా చేశాను. వేరుశనగ పొడి పుచ్చకాయ కలిపి ఫెర్టిలైజర్ చేశానండి. పుచ్చకాయనంతా మిక్సీలో వేసి జ్యూస్ చేసేసాను. లావు లావుగా ఉండేవి మెదగలేదు, అయినా పర్వాలేదులే డికంపోజ్ అయిపోతాయని అలాగే వదిలేశాను. తర్వాత అందులో ఒక హాఫ్ కేజీ కూడా లేదండి, పావు కేజీ వేరుశనగ పొడి కలిపానండి. అది కలిపితే చాలా మంచిది, అందువల్ల కలిపాను. తర్వాత వాటిల్ని కలిపేసిన తర్వాత 3 డేస్ బాగా ఫర్మెంట్ చేశాను. ఫర్మెంట్ చేసి దాంట్లో 1:3 రేషియోలో నీళ్లు కలిపి మొక్కలకి ఈరోజు ఇస్తున్నానండి. చూద్దరు పదండి, మీరు కూడా పదండి వెళ్దాం. ఇది చూడండి, ఇది వేరుశనగ పొట్టు గింజలు పొడి అండి. గింజకి చుట్టూ ఉండే పొట్టు ఇంకా కొన్ని గింజలు అన్నీ కలిపి చేసిన పొడి. నేను అది కూడా యూట్యూబ్లో చూపించాను. అది దీంట్లో మిక్స్ చేస్తున్నాను. కొంచెం ఈ డబ్బాలో సగం వేసేస్తున్నాను. తర్వాత దీన్ని బాగా కలిపి ఈ విధంగా కలిసిపోయింది కదా. చక్కటి పోషక పదార్థాలు ఉండే ద్రావణం అండి ఇది. ఇది ఇలాగే 3 డేస్ కానీ 4-5 డేస్ కానీ ఇలాగే పులవబెట్టి తర్వాత మళ్ళీ డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వాలి. అది ఎలా ఇస్తామో 3 డేస్ తర్వాత చూపిస్తానండి. ఇప్పుడు మూత పెట్టి పెట్టుకోవాలి, నీడలో పెట్టుకోవాలి, ఎండలో కాకుండా. రోజుకు ఒకసారి పుల్లతో అలా తిప్పుతూ ఉండాలి క్లాక్ వైజ్ డైరెక్షన్లో. 3-4 రోజులకి చక్కటి మాన్యూర్, లిక్విడ్ మాన్యూర్ మనకి వచ్చేస్తుంది. తర్వాత మళ్ళీ చూపిస్తానండి. ఈ విధంగా పుల్ల తీసుకొని రోజుకొకసారి కలిపెట్టాలండి. బాగా కలిపెట్టి మళ్ళీ మూత పెట్టేసి నీడలో పెట్టేయాలి. రోజుకి 3 డేస్ అయిపోయింది పుచ్చకాయ రసం ఫర్మెంట్ చేయడం. చూడండి ఎలా తయారైందో.
ఇదిగోండి చూడండి, ఈ విధంగా ఉంది. 3 డేస్ అయింది. అందులో కొంచెం వేరుశనగ పప్పు కూడా కలిపాము, గ్రైండ్ చేసింది. ఇప్పుడు ఈ మొక్కలకి ఇస్తామండి. ఇక్కడ పైన మిద్దె మీద ఉన్నాయి ఇవి డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్స్ అన్నమాట. ఇప్పుడు మొగ్గలు వస్తూ ఉన్నాయండి, చూడండి చూపిస్తాను. పిందెలు ఇంకా స్టార్ట్ కాలే. ఇదిగోండి మొగ్గలు బాగా చూపించు. పెద్ద పెద్ద మొగ్గలు, చిన్న చిన్న మొగ్గలు అన్నీ దీనికి కూడా ఉంది చూడండి. స్టార్ట్ అయిపోయింది దీనికి సీజను, అన్నీ వస్తూ ఉన్నాయి. ఇంతకుముందు కూడా నేను దీనికి వర్మీ కంపోస్ట్ ఇచ్చాను, తర్వాత బర్రెల ఎరువు ఇచ్చానండి. ఆవులు బర్రెలు ఉంటాయి కదా, దాని పేడ బాగా మాగింది ఇచ్చాను, అందుకని వస్తున్నాయి అన్నీ మొగ్గలు. ఇక్కడ కూడా చూడండి, ఈ చెట్టు 3 చెట్లు ఉన్నాయండి నాకు. ఇదేమో లోపల రెడ్ పల్ప్ ఉండేది, మొగ్గ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది చూడండి, రెడ్గా. వాటికి అట్లా లేదు, దీనికి కొంచెం డిఫరెంట్గా ఈ విధంగా ఉంటాయి మొగ్గలు, పింక్ కలర్ వచ్చేటట్టు. పింక్ లోపల డార్క్ బీట్రూట్ కలర్ పల్ప్ ఉంటుందండి వీటికి. ఇట్లాంటివి 2 మొగ్గలే వచ్చినాయి. ఈ మధ్య రీసెంట్గానే దీన్ని రీపోర్ట్ చేశాను, చిన్న తొట్టిలో ఉండిందనమాట ఇది. ఇప్పుడు ఈ డబ్బాలో పెట్టి రీపాట్ చేసాము. ఇప్పుడే కొంచెం బాగా వస్తుంది. లాస్ట్ ఇయర్ అసలు కాయలు కాయలేదండి, ఇది పాట్ చిన్నదైపోయి, అందుకని మార్చాను దీన్ని. దీనికి కూడా చూడండి మొగ్గలన్నీ బాగా వచ్చాయి. ఇదిగోండి ఇప్పుడు పెద్ద పెద్ద మొగ్గలు ఉన్నాయి అక్కడంతా చూడండి ఎంత బాగున్నాయో మొగ్గలన్నీ. వాటికి ఇప్పుడు మనం ఈ జ్యూస్ ఇద్దామండి, పుచ్చకాయ జ్యూసు. కుళ్ళిపోయిన పుచ్చకాయని 3 డేస్ ఇట్లా ఫర్మెంట్ చేసి కొంచెం వేరుశనగ పొడి, వేరుశనగ తొక్కు పొడి కలిపి ఈ విధంగా వేస్తున్నాను వీటికి. బాగా కాయలు వస్తాయి అనుకుంటా ఇవన్నీ వేస్తే నేను. ఇది జ్యూస్ కదండి, వీటికి జ్యూస్ ఇస్తున్నాం అనమాట ఇప్పుడు. అబ్బో అంత కింద పడుతుంది. 1:1 రేషియోలో నీళ్ళు కలిపానండి. బకెట్ పోసేద్దాం ఈ మగ్గు.
కొన్ని పుచ్చకాయ మొక్కలు నలగలేదండి, పైన తొక్కు గట్టిగా ఉంటుంది కదా, అవి అలా ఉండిపోయినాయి. అవి డీకంపోజ్ అయిపోతాయిలే అనుకుంటున్నాను. అన్నిటికి వేసేసారండి. కింద ఒక దానిమ్మ చెట్టు ఉంది, తీసుకెళ్ళి దానికి పోద్దాం. తీసుకురా బకెట్. ఈ దానిమ్మ చెట్టు అండి, ఇది పోషకాలు లేక పాపం చాలా బలహీనంగా ఉంది. దీనికి ఇవ్వాలి ఇప్పుడు. ఈ మధ్య అంతా నేను లేను కాబట్టి ఈ విధంగా తయారైపోయింది. ఇది చూడండి, కాయలు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఇదిగోండి పూతుంది, కాయలు వచ్చినాయి. ఇదిగోండి, ఇప్పుడు వీటికి పోషకాలు ఇస్తే కాయలు ఇంకా నిలుస్తాయి అనుకుంటాను. ఇంకా వస్తున్నాయి. ఇక్కడ పువ్వు ఉంది, ఇద్దామండి. చాలా పెద్ద కాయ అవుతుంది ఇది. ఇది పాట్లో ఉంది కాబట్టి సైజు పెరగటం లేదు. పోషకాలు ఇస్తున్నా కూడా ఇంత కాయ వస్తుంది. మామూలుగా అయితే ఇంత సైజు కాయ అండి ఇది. చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చే రకం కాదు ఇది, చాలా పెద్ద గింజ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వీటిలో నా దగ్గర 2 రకాలు ఉన్నాయి. ఇంకొక రకం రెడ్గా ఉంటాయి చిన్నప్పటి నుంచే, అంటే చిన్న కాయ అప్పటి నుంచే విత్తనాలు రెడ్గా ఉంటాయి. ఇది అట్లా ఉండదండి, లోపల గింజలు మొదటేమో తెల్లగానే ఉంటాయి, బాగా రైప్ అయిన తర్వాత కలర్ వస్తుందండి ఈ చెట్టు. ఇంకో చెట్టు అయితే మొదటి నుంచి గింజలు చిన్న కాయ అప్పటి నుంచి ఎర్రగానే ఉంటాయి. దానిమ్మ చెట్టుకి ఇచ్చేసానండి. ఇంకా కొంచెం ఉన్నాయి, ఇంకా వేరే చెట్టుకి దేనికన్నా ఇస్తాను దీన్ని. ఈ ఎడీనియం కూడా కొంచెం ఇస్తున్నానండి. తరువాత ఇక్కడ బ్రహ్మకమలం ఉంది. ఇప్పుడిప్పుడే మొగ్గలు వస్తాయి, ఇంకా సీజన్ దీనికి. మంచి పోషకాలు ఇస్తే చెట్టు నిండా పూలు పూస్తాయండి. మొగ్గలు వచ్చినాయి, చూపిస్తా ఉండండి మీకు. మొగ్గలు స్టార్ట్ అయినాయి, ఇదిగోండి. బాగా పోషకాలు ఇస్తే చెట్టు నిండా 10-15 పూలు ఒకటేసారి పూస్తాయండి. ఇప్పుడు రెండే వచ్చినాయి మొగ్గలు, ఇదిగోండి. ఎక్కువ పోషకాలు ఇస్తే లాస్ట్ ఇయర్ బాగా పూసాయండి, 15 పూలు దాకా ఒకటేసారి పూసాయి. దీనికి చాలు. ఇంకా వీటికి పోద్దాం. ఇక్కడ బోన్సాయి ఉన్నాయండి, వాటికి పోసేస్తా.
కొద్ది కొద్దిగా ఉంది. ఈ బోన్సాయి, రావి బోన్సాయి. ఇది జేడ్ ప్లాంట్, ఇది మామిడి. 3 బోన్సాయిలు వీటికి ఇచ్చేసాను. అదండి పుచ్చకాయ జ్యూసు ఇవ్వడం అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. ధన్యవాదాలు.